నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో మున్సిపల్ కౌన్సిల్ సమావేశం. గుత్తి మున్సిపాలిటీ కౌన్సిల్ హాల్లో గురువారం మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా ఆధ్వర్యంలో చైర్మన్ వన్నూర్ బి అధ్యక్షతన నిర్వహించిన కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. ముందుగా మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా కమిషనర్ జబ్బర్ మియా, చైర్మన్ వన్నూర్ బి, వైస్ చైర్మన్లు పద్మలతారెడ్డి, బిందె వరలక్ష్మి మరియు కౌన్సిలర్లు మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం మున్సిపల్ అధికారులు ఎజెండాలో రూపొందించిన అంశాలను అధికారులు చదివి వినిపించారు. అనంతరం కౌన్సిలర్లు తమ వార్డులో నెలకొన్న డ్రైనేజీ, త్రాగునీటి సమస్యలను పరిష్కరించాలని కోరారు. కమిషనర్ మాట్లాడుతూ సమస్యలను వెంటనే పరిష్కరించేలా కృషి చేస్తామన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ వైస్ చైర్మన్ బిందె వరలక్ష్మి మాట్లాడుతూ పత్రికల్లో వచ్చే వార్తలకు మున్సిపల్ అధికారులు స్పందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, మున్సిపల్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
గారి వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వారి స్ఫూర్తిదాయకమే ఈరోజు భారతదేశం నందు స్వచ్ఛ భారత్ కార్యక్రమం విజయవంతంగా నడుస్తుంది. మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతి ఒక్కరూ ఆరోగ్యం ఉండాలి, మనం ఆరోగ్యం ఉండాలి, మన ఇల్లు ఆరోగ్యం ఉండాలి, మన పరిసరాలు కూడా ఆరోగ్యం ఉండాలని కాన్సెప్ట్తో ఏదైతే మన జాతిపిత పిలుపునిచ్చారో వారి ఆదేశాల మేరకు ఈరోజు మన కేంద్రాన్ని మనమందరము పరిశుభ్రంగా ఉంచుటకు అందరూ కూడా ఇందులో భాగస్వాములు కావాలని, మరి మన పట్టణాన్ని సుందరమైన.
ఇలా అక్కడ చూడండి. అంతే.
ప్రస్తుతము 4వ సచివాలయమును నిర్వహించు భవనమును ఖాళీ చేసి తోళ్ల షాపు ప్రాంతంలోని పులి ఈశ్వరయ్య వారి ఇంటి నెంబరు 15/780-E గా గల భవనమును సచివాలయ నిర్వహణకు బాడిగ పద్ధతిన తీసుకొనుటకు గౌరవ చైర్పర్సన్ వారు అనుమతి మంజూరు చేయుతూ తీసుకున్న ముందస్తు చర్యను రాటిఫై చేయుట. తేదీ 4/1/2025న జరిగిన మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశమునందు పురపాలక సంఘ సాధారణ నిధుల క్రింద ఆమోదం పొందిన దిగువ తెలిపిన పనులు చేపట్టుటకు గాను టెండర్లను ఆహ్వానించగా L1గా రాబడిన టెండర్దారుల టెండర్లను ఆమోదించుట. అంశము 3. 15వ ఆర్థిక ప్రణాళికా సంఘం 2021-22 మొదటి మరియు రెండవ విడత నిధుల అన్టైడ్ గ్రాంట్స్ క్రింద ఈ ఐఈసి యాక్టివిటీస్ మరియు కెపాసిటీ బిల్డింగ్లకు కేటాయించిన మొత్తము 2,70,534 రూపాయలకు సంబంధించి రివైజ్డ్ ప్రణాళికలను ప్రభుత్వం వారికి పంపుటకు గాను కౌన్సిల్ వారి అనుమతి కోరుట.
నా వీడియోలు అన్నీ మీవే ఉంటాయి.
వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా ఆ నామినల్ ఫీజెస్ ఉన్నాయి. మామూలు 600 లోపల ట్యాక్స్ ఉంటుంది, 200, అది కట్టేసి రెగ్యులర్ చేసుకోండి. ఎందుకంటే వాళ్ళకు బాగుంటుంది, మున్సిపాలిటీ కింద.
పబ్లిక్లోనే కదా సార్. కనీసం పబ్లిక్లో సర్వీస్ చేసేటప్పుడు కనీసము ఒక్కొక్కరి నాలెడ్జ్ ఒకరు ఉంటుంది. ఇప్పుడు మేమేదో చెప్పి ఆ రోజు తిప్పలు పడి చేపించినాం అది. అప్పుడు ఏమి కనీసం వార్డు కౌన్సిలర్ కానీ మెసేజ్ ఇవ్వకుండా ఇంటిమేషన్ మీ అంతా మీరే చేసుకోకపోతే ఇంకా మాకెందుకు మీటింగ్ సార్? ఇంకా అది కానీ మీరే చేసుకోండి, అంతే కదా సార్. మీకు ఎన్నిసార్లు చెప్పినాం సార్, ఏం సార్ మేమేమన్నా పారిపోతాం? కరెక్ట్ 5 నిమిషాలు ఉంటే ఫోన్ చేస్తాడు ఆ పిల్లడు, రాండి సార్ డీ సార్ పిలిచినాడు రాండి అంటే ఇంకా పనులు ఉండవా సార్? ఏమన్నా ఎమర్జెన్సీ ఉంటుందా?
సార్ అంటే కంప్లైంట్ వస్తే వెళ్తున్నాం సార్.
ఇప్పుడు ఈ డెమాలిష్ గురించి నాకు అసలు ఇంటిమేషనే లేదు సార్, ఇంటిమేషనే లేదు డెమాలిష్.
మీరు చెప్పినా కదా పోయి చేసింది, మీరు చెప్పినా కదా రాసుకుని సార్తో డిస్కస్ చేసి చేసింది.
చెప్పినాం సార్, కనీసం వార్డులో వచ్చినప్పుడు చెప్పాలి కదా సార్. ఇప్పుడు క్లీనింగ్ చేసి మాది కొంచెం ఉంటుంది కదా సార్, కొంచెం చెప్పేది ఉంటుంది, ప్రజల్లో పోతాం కదా సార్ రేపు.
అది గారు మీరు చెప్పాలి కదా వార్డులో పోయిన తర్వాత.
అంటే ఆర్ఎస్లో పోయినప్పుడు ఫోన్ చేస్తాం మేడం, అట్లే వస్తాం మేడం.
అట్లా ఎట్లయితుంది?
అట్లా అయితే అవుతుంది సార్. ఇప్పుడు అట్లయితే ఇప్పుడు మీరు మెసేజ్ చేయాలి సార్.
ఫోన్ చేస్తామంటే ఆయన ఏడ ఉంటాడు. పోయిన తర్వాత వార్డులో పోయిన తర్వాత ఖచ్చితంగా ఫోన్ చేసి మాట్లాడాలి కదా.
ఇప్పుడు మేజర్ వర్క్ అది, ఇప్పుడు మేజర్ వర్క్ కదా సార్, మీరు చెప్పాలి కదా సార్.
మీ వాళ్ళు మీ పని చేసుకొని వస్తే ఎట్లయితుంది?
వాళ్ళకేం తెలుస్తుంది మీరు చేసిన పోయిండేది?
ఇన్ఫర్మేషన్ ఇస్తాం మేడం. మేము ఉంటే కనుక గైడ్ చేస్తాం, లేకపోతే
ఏం చేస్తున్నారు? ఏం లేదు, మా ఊరికి చెప్తున్నారు కానీ చేసింది ఏం లేదు.
సార్ ఎమర్జెన్సీ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వద్దండి. అర్ధ గంట 15 నిమిషాలకైతే ఫోన్గా చేయొద్దండి మాకు. ఇంకా చేసేదో చేసేసుకోండి, ఎందుకంటే మీరు బాధపడతారని మేము చెప్పడం లేదు. మీకు ఇన్నిసార్లు రిక్వెస్ట్ చేస్తాం, సార్కి రిక్వెస్ట్ చేసాం, తోటి కౌన్సిల్ అంతా రిక్వెస్ట్ చేసినాము, మీరు ఏమైనా పోతే విజిట్కి వస్తే మాకు ఒక మాట చెప్పండి సార్ అని. మీరు ఈ మధ్యకాలం నుంచి విజిట్ చేసేటప్పుడు అసలు చెప్పడమే లేదు. అది ఏమో.
కావచ్చు, వీళ్ళ రెవెన్యూ సెక్షన్ సంబంధించి కావచ్చు, ఎక్కడైనా కానీ మన పరిధిలో ఉంటే మన అధికారులు కనీసం వెళ్ళి దానికి సమస్య ఏంటి, దాని పరిష్కారం ఏంటి, సరే మన గురించి ఎవరైనా అధికారుల నుంచి ఏదైనా రాస్తే దానికి స్పందించండి. మనం వాళ్ళకి ఇచ్చే గౌరవం మన, ఎందుకంటే సమస్యలు మన వరకు తీసుకొచ్చినప్పుడు పరిష్కారం మనమే చూపించాలి. ఏదో మన సమస్య చెప్తే అసలు ఎవరు రెస్పాన్స్ ఇవ్వడం లేదు, చాలా బాధగా ఉంటుంది. ఎందుకంటే మేము గత మీటింగ్లలో చాలా సబ్జెక్టులు మాట్లాడింటాం, కానీ దానికి సంబంధించిన సమాచారం వాళ్ళ వరకు కొన్ని పోయిండవు. వాళ్ళు తిరిగి ప్రశ్నించినప్పుడు మనం సమాధానం తెలియజేయాల హక్కు మనకుంది. ఇది ఆయన రఘువీర అనేసి అన్న మన అనంతపూర్ రోడ్లో అక్కడ 2010 సంవత్సరంలో 18 సెంట్లు స్థలం కొన్నారు సార్. ఇప్పుడు అక్కడ మా ఆ స్థలంలో లైన్లో స్టార్టింగ్ వచ్చింది కదా సార్.
పైప్ లైన్ వచ్చింది మేడం, మాకు కంప్లైంట్ ఇచ్చాను, అదే చూస్తాం మేడం.
మళ్ళా సబ్జెక్ట్ మీకు అంతా తెలుసు, పైప్ లైన్ కాబట్టి ప్రతిసారి ఫోర్స్ రావడం వల్ల మరి ఏం పరిష్కారం?
ఆడ గుంట వచ్చింది మేడం, నాకు వచ్చింది, నా నోటీస్ ఇచ్చాను.
ఇప్పుడు ఫోర్స్ రావడం వల్ల పైప్ లైన్ అక్కడ ప్రెషర్కి పగిలిపోయి వాటర్ అంతా మొత్తం ప్లేస్లోకి వెళ్ళిపోతుంది.
గుంట మాదిరి ఉంది అది.
సపోజ్ మీరే ఓనర్లు అయితే దాని సమస్య ఎట్లుంటుంది చెప్పండి.
అది మాత్రం యాక్చువల్ ఫ్యాక్ట్ అయితే నిజం మేడం. అతని సైట్లో అయితే పెద్ద కుంటలాగా ఉంది, వాటర్ ఉంటే స్టాగ్నేషన్ ఉంది సార్.
అది 30 ఏళ్ళ ముందు వేశారు అది.
35 years back వేసారు.
వచ్చింది అన్నప్పుడు మన సమస్య పరిష్కారం ఏం చేస్తున్నాము
దానికి పరిష్కారం వచ్చేసి సార్ ఎంపీ ల్యాడ్స్ కింద 30-36 lakhs, 10 10 20 lakhs పెట్టాం సార్. టోటల్ 80 lakhs అవుతుంది మేడం ఎస్టిమేషన్ అది.
సార్?
ఆ Subbanna petrol bunk at least ఆ పెట్రోల్ బంక్ వరకు చేసుకున్న 20 lakhs పెట్టాం మేడం. ఎంపీ ల్యాడ్స్ ఎంపీ గారు కూడా ప్రపోజల్ వెళ్ళిపోయింది మేడం ఎమ్మెల్యే సార్ నుంచి కూడా. రేపు ఎంపీ ల్యాడ్స్ మీటింగ్ ఉంది సార్ రేపు కలెక్టర్ ఆఫీస్లో మార్నింగ్, అక్కడ శాంక్షన్ ఇవ్వచ్చు అంటున్నారు మేడం.
దయచేసి మన సమస్య, ఎందుకంటే పాపం ఎవరి దగ్గర పోలేక మన స్పందనలు 2-3 సార్లు పెట్టినారు.
మేడం అది మేజర్ అయితే మేడం మన మున్సిపాలిటీకి ఎట్లంటే వారానికి ఒకసారి లీక్ అవుతుంది మేడం ఆ పైప్, వారానికి ఒకసారి మేడం.
అవును సార్, అందుకే అంటున్నాను మనకేనే ఇబ్బంది, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకే ఇబ్బంది.
అయిపోయింది మేడం.
వాటర్ అంతా ఫ్లో అయిపోయిందంటే మనకే ఇబ్బంది. కాబట్టి ఆ సమస్య మన సమస్య చాలా తీవ్రమైన సమస్య.
చేస్తాం మేడం. అవును మేడం, చూశాను మేడం, అది ప్రాబ్లం ఉంది.
అసలు ఆ చెట్ల
వాటర్ పెట్ట అదే చెప్పారు, ఎస్టిమేషన్ 8 lakhs అవుతుందన్నారు. మాకు చేంజ్ చేయాలంటే పైప్, కొత్త పైప్ తెచ్చి ముందు మన ప్రాబ్లం లేకుండా మార్చడానికి అది చేస్తాం మ్యాక్సిమం
ఎంపీ ల్యాడ్స్ కింద
మళ్ళీ నెక్స్ట్ మీటింగ్ లోపల ఏదైనా
మేడం రేపు విషయం తెలిసిన తర్వాత మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం మేడం రేపు మార్నింగ్.
ఖచ్చితంగా ఇస్తాం మేడం, ఎందుకంటే ఎక్కడ పోలో తెలియదు వాళ్ళకి.
ఆ పైప్ లైన్ లీకేజ్ అవడం వల్ల టౌన్లో ఇబ్బంది లేదు మేడం, చట్నేపల్లి ఎఫెక్ట్ పడుతుంది.
ముందు మనకే సమస్య అది.
మనందరం నీళ్ళు వారము 10 రోజులు 2 రోజులు లేట్ వస్తే చట్నేపల్లి పోయేటప్పటికి 2 వారాలు 3 వారాలు 4 వారాలు అవుతుంది మేడం, లేట్ అవుతుంది ప్రాబ్లం.
మేము ప్రతిసారి ఆ షాప్ పోయినప్పుడల్లా ఆ సమస్య చెప్తానే ఉంటాం. మేము కానీ చేస్తారు కదా అన్నప్పుడు వదిలేసాం, కానీ ఇంతవరకు సమస్య పరిష్కారమే కాలేదు మేడం. రేవంత్ అని వచ్చినాడంట అది. సో మనం మన సమస్య మనమే తీర్చుకోవాలి ఫస్ట్, ఇది వాళ్ళు ఎవరు మళ్ళీ.
మేడం అదే బడ్జెట్ లేదనేసి ఎంపీ సార్ రిక్వెస్ట్ పెట్టాము, అది రేపు మీటింగ్లో డిస్కస్ చేసి
సో మళ్ళీ నెక్స్ట్ మంత్ మీటింగ్ లోపల పరిష్కారం చూపిస్తారని ఆశిస్తున్నాను.
సార్ చేస్తామని మొన్న పక్కకు పెట్టద్దు.
మేడం
లేదు మేడం, అది
ఏదైనా కానీ
పంపించాం
ఫాలో అప్ ఉంది మేడం.
చెప్పిన
నేనే ఫాలో చేస్తాను సార్. రేపు నుంచి మీ కాడికి డైరెక్ట్ నేనే ప్రతిరోజు ఫోన్ చేస్తాను అనమాట.
నేను కూడా సాల్వ్ చేయండి చేయండి చేయండి, ఏం Problem. Okay, thank you.
Thank you sir.
గౌరవ వైస్ చైర్పర్సన్ గారు చెప్పినట్టు మున్సిపాలిటీకి సంబంధించి ఎటువంటి అడ్వర్స్ రిమార్క్స్ వచ్చినా, లేదంటే సోషల్ మీడియాలో చిన్న చిన్న ఏమైనా సబ్జెక్ట్ నేనైతే వెంటనే స్పందిస్తున్నాను. నా నోటీస్ వచ్చినవి మా వాళ్ళు కూడా పంపించి కూడా చేయిస్తున్నాము. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు కూడా తెలుసు. నేను వాళ్ళు ఏది చిన్న పేపర్లు పెట్టినా కానీ అందులో శ్రీనివాసులు గారు ప్రతిదీ ప్రతి సందు మాకన్నా కొన్ని ఏదో తెలియవు, అన్నీ నాకైతే డైరెక్ట్ పెడుతుంటాడు. నేనైతే మ్యాక్సిమంగా అవి మా కన్సర్న్ సెక్షన్ వాళ్ళు పంపించి వెంటనే కూడా రెక్టిఫై చేయడం జరుగుతున్నాయి. చిన్న మా పరిధిలో చిన్న చిన్నవి కొన్ని ఎస్టిమేషన్ లెవెల్ ఉన్నవి కొన్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం, అవి కూడా వర్క్ చేయిస్తాను మేడం. Thank you.
Sir
గురువు అన్నను అన్న గురించి చెప్తారు.
అదే సార్, ప్రతి సంవత్సరము ఆ గుడికి మాలేసినప్పుడు చాలా వాటర్ పోక చాలా ఇబ్బంది అవుతున్నారు సార్.
చాలా
డ్రైనేజ్ లేదన్నమాట. ఆ వాటర్ అంతా మొత్తం కాళ్ళు చుట్టూ పోతుంది. అక్కడ చుట్టూ బాగా ఒక 2 మంత్స్ బాగా ఇబ్బంది పడుతుంది సార్. దానికి డ్రైనేజ్ ఏర్పాటు చేసి.
ఎమర్జెన్సీ వాళ్ళు చేయండి అంతా.
పెద్ద సమస్య కదా.
అది ప్రెషర్ రావడం లేదన్న అక్కడ.
అంటే 5 to 6 hours పట్టేది పోయి గతంలో నీళ్ళు వదిలేదు. ఇప్పుడు 1.5 అవర్లో నీళ్ళు డిస్ట్రిబ్యూషన్ అయిపోతున్నాయి.
ఇంతకుముందు 6 గంటలు పట్టేది సార్.
ముందు 6 గంటలు డిస్ట్రిబ్యూట్ చేస్తా అంటే మొన్న అక్కడ.
అవును,
ఇప్పుడు వచ్చేసి 1.5 అవర్లో క్లోజ్ చేయొచ్చు.
ఇప్పుడు 1 అవర్
ఎందుకంటే అప్పుడు ప్రెషర్ పైన వాళ్ళకి రావడం కోసం అని చెప్పి.
పైన వాళ్ళు పెట్టినారా?
అవునన్న, వాళ్ళు కానీ వాళ్ళు పెట్టి 2 సార్లు డిస్ట్రిబ్యూట్
వాళ్ళు పెట్టి
బాగా.
చేస్తారు.